నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే రెండవ తారీఖు జూలై అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం. బుధవారం హుబ్లీ మిర్చి మార్కేట్ యార్డు ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం అనమాట. వీడియో కన్నా నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదహైదు వందల బస్తాలు అయితే రావడం జరిగింది హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి. వీటిలో వచ్చేసి డబ్బీ హైయెస్ట్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పోయిందనమాట. కొన్ని మీడియాలు అయితే గిన పద్నాలుగు పదహారు వేల వరకు నడిచినాయి. కొన్ని అయితే గిన పన్నెండు వేలు, పదకొండు వేలు, పదివేలు, ఆరు వేలు, ఏడు వేలు ఇట్లా నడిచిందనమాట. ఎక్కువగా వర్షం అయితే పడింది ఈరోజు హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లోనే. చాలామంది రైతులు కూడా వెళ్ళారు. ఇక చూసుకున్నట్లయితే ఇవన్నీ ఏసీ సరుకులు ఎక్కువ ఉండేది, లోకల్ వస్తుంది కానీ తక్కువ వస్తుంది అనమాట. అలాగే హుబ్లీ సైడ్ కూడా అంత పంట విత్తుకున్నారనమాట. అంటే చిల్లి కూడా విత్తనం వేశారు. ఎందుకంటే అక్కడ మేజ్ అంటే మొక్కజొన్న, ఈ మిర్చి కూడా చాలామంది ఎక్కువగా వేసే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ఎందుకంటే తుంగభద్ర నది ఇప్పటికే డెబ్బై ఆరు టీఎంసీలు వచ్చిందనమాట. అందుకే అక్కడ వాళ్ళ వాటా కింద వెళ్ళి వాళ్ళకు పుష్కలంగా సీడ్స్ ఎక్కువ పండిస్తారు కాబట్టి ఒక నాలుగు నుంచి ఐదు నెలల పంట కాలం కాబట్టి ఎక్కువగా సాగు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే మీ ఏరియా కూడా మిర్చి ఎంత సాగుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి పన్నెండు వేలు, పన్నెండున్నర వేలు టాపులు నడిచినాయి. బాగుండే అంటే ఒక మీడియంగా ఉండేవి. మంచి టాపులు ఉంటే పద్నాలుగు పదహైదు వేలు నడిచింది ఈరోజు మార్కెట్. కాస్త మార్కెట్ అయితే డౌన్ అయిందనమాట. ఇక చూసుకున్నట్లయితే two zero four three two zero four three పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు నడిచినాయి. కొన్ని క్వాలిటీలు పదమూడు వేలు, పన్నెండు వేలు, పది పదివేలు, పదిన్నర వేలు కూడా నడిచినాయి. సర్పన్ వన్ జీరో టూలు చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు, పదమూడు వేలు ఇట్లనే నడిచింది. ఇంకొన్ని క్వాలిటీలు అంటే సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండున్నర వేలు నడిచింది. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతదైతే ఎనిమిదిన్నర తొమ్మిది వేలే నడిచింది ఈరోజు వచ్చేసి. ఇక డబల్ డి లావ్ రకాల్లో చూసుకుందాం. డబల్ డి లావ్ రకాల్లో చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు, పద్నాలుగున్నర వేలు కొన్ని రకాలు, కొన్ని రకాలు ఎనిమిది, తొమ్మిది వేలు, పదివేలు ఇట్లా నడిచినాయి అనమాట. కొన్ని రకాలు నాలుగు నుంచి ఐదు వేలు నడిచినాయి. ఇక డబ్బీ కొన్ని రకాలు ఆరు వేలు, ఐదు వేలు నడిచినట్టు కూడా కొంచెం కలర్ తక్కువ ఉన్నాయన్నమాట. పూర కలర్ అయితే తక్కువ ఉండడం వల్ల ఈ రేట్స్ నడిచినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. కొన్ని క్వాలిటీలు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు నడిచినాయి. ఇవి కలర్ని బట్టి డిసైడ్ అనమాట. కార్పెంట్ కలరు, థమ్స్అప్ కలర్ ఉంటేనే ఈ రేట్స్ అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు double five three one double five three one వచ్చేసి ఈరోజు పదకొండున్నర వేల వరకు నడిచినాయి. మంచి బెస్ట్ క్వాలిటీ వస్తే పదకొండున్నర, తక్కువ ఉంటే కన్నా తొమ్మిదిన్నర నడిచినాయి. అంటే బెస్టే, తక్కువ ఉంటే కలర్ తక్కువ ఉంటే తొమ్మిదిన్నర నడిచింది ఈరోజు వచ్చేపాటికి. టూ సెవెన్ త్రీ తొమ్మిది వేలు నడిచింది.
త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఏమి పెద్దగా రాలేదు, సెకండ్స్ వచ్చినాయి, ఆరు వేలు నడిచినాయి అనమాట. Three four one three double five ఆరు వేలు నడిచినాయి, అంటే ఒక నాలుగు బస్తాలు ఏమో వచ్చినాయి, అంతకు మించి ఏం పెద్దగా రాలేవు. తేజాలు అయితే పది పదిన్నర పదకొండు వేల వరకు నడుస్తుంది అనమాట. గుంటూరు అయితే పదిన్నర నడిచింది ఈరోజు మార్కెట్. పెద్దగా అయితే కలర్ లేదు, ఒక మాదిరి కలర్ ఉందన్నమాట. మంచి కలర్ ఉంటే పన్నెండు వేలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మీడియాలో అయితే నాలుగు నుంచి ఆరు వేలు నడిచినాయి కొన్ని రకాలు, ఇంకొన్ని రకాలు ఆరు నుంచి ఎనిమిది వేలు నడిచినాయి మీడియాలో, ఇదనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతా క్వాలిటీలు ఏం పెద్దగా రాలేవు. మనకు దేవనూరు డీలక్స్ వచ్చింది కానీ ఎనిమిదిన్నర వేలు అడుగుతున్నారు, అయినా రైతు లేదనమాట. అంటే క్వాలిటీ బాగుందనమాట. ఇక గత ఏడాది సరుకులు టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా వచ్చినాయి. టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది ఎనిమిదిన్నరలో నడిచినాయి అనమాట. అంటే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చెప్పుకున్నాం కదా, అదే సెగ్మెంట్లోనే టూ జీరో ఫోర్ త్రీ కూడా అంత తొమ్మిది తొమ్మిదిన్నర వేలు పదివేలు అనుకుంటా, టాప్ మంచి కలర్ అనమాట. నిన్న వీడియో చూసిన రైతులందరూ కూడా చాలామంది వాట్సాప్కి అయితే పెట్టారు ఫోటోలు, కాస్త బాగున్నాయి కలరు. కాస్త చాలామంది ఒక్కొక్కరు ఒక్కో ఏరియాలో పెట్టిన చెలికేర, ఇట్లా పెంచలపాడు, అలాగే తాడిపత్రి ఈ ఏరియాలో నుంచి కూడా చాలామంది రైతులు అయితే వాట్సాప్కు పెట్టడం జరిగింది. వాళ్ళకు రేట్స్ కూడా చెప్పాను, వాళ్ళకు వీలు పడితే ఈ మొహరం తర్వాత ఎత్తుకొని పోతారంటమా, అమ్ముకుంటారని చెప్తారనమాట. ఇక మీ సరుకులు కూడా పాత ఉంటే అమ్ముకోండి, ఎందుకంటే ప్రజెంట్ ఇక ఈ నెల నుంచి చాలామంది అమ్ముకునే అవకాశం చేసుకుంటారు, అంటే పంట పెట్టుబడి టైం కాబట్టి. ఇక మార్కెట్ రేట్లు చూసుకుందాం. తెల్లగాయలు తెల్లగాయలు వచ్చేసి ఈరోజు వచ్చేపటికి నాలుగు నుంచి ఐదు వేలు నడిచినాయి డబ్బీగినైతే. డబల్ డీ చూసుకున్నట్లయితే నాలుగున్నర వేలు నడిచినాయి. కడ్డీ అయితే తక్కువ వచ్చింది, మూడున్నర వేలు నడిచింది అనమాట. ఇవే తెల్లగాయలు చాలా ఎక్కువ ఉంటాయి, అంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంటే వెయ్యి రూపాయల నుంచి నడిచినాయి, ఐదు వందల నుంచి నడిచినాయి, రెండు వేలు టాప్లు అనిపించుకోవచ్చు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ తేజాలు గుంటూరులో అయితే వచ్చింది. ఇది ఇవి వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు నడిచినాయి, కొన్ని రెండు వేల నుంచి నాలుగు వేలు నడిచినాయి. టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే పదహైదు వందల నుంచి మూడు వేల వరకు చాలా మటుకు ఎక్కువగా నడిచింది అనమాట ఈ రోజు వచ్చేపాటికి. ఇక ఆల్ యాజ్ యూజువల్ మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే మనకి డబ్బి గత ఏడాది సరుకులు కూడా చెప్తాను. అందులోపల మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే ఈరోజు పదిన్నర వేలు టాప్ మార్కెట్ అంతా. కడ్డీ చూసుకున్నట్లయితే లా లావు రకాలు డబ్బీకి వచ్చేసి పదిన్నర వేలు, కడ్డీకి వచ్చేసి పద్నాలుగు పద్నాలుగున్నర టాపులు, డబుల్ డి వచ్చేసి పదమూడు వేలు టాప్ నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగున్నర వరకు నడిచినాయి అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్లు మనకు టాప్ చూసుకున్నట్లయితే పదకొండున్నరలు అలాగే పదివేల వరకు ఎక్కువగా రీచ్ అవుతుందన్నమాట. త్రీ ఫోర్ వన్లో అయితే ఎనిమిది తొమ్మిది వేలకే రీచ్ కాలేకపోతుంది. ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా నడుస్తుంది అనమాట. గుంటూరు అంతా బాగా నడుస్తుంది ఈ సీడ్స్కి అంతా. ఇక్కడికి వచ్చేపటికి కాస్త తగ్గుతుంది. డబ్బీ కానీ కడ్డీ కానీ ఈ బ్యాడిగి మార్కెట్ కానీ హుబ్లీ మార్కెట్ కానీ కాస్త ఎక్కువగా నడుస్తుంది అనమాట. ఇక గత ఏడాది సరుకులు చెప్తానని చెప్పాను, అంటే రెండు వేల ఇరవై మూడులో పండించిన రెండు వేల ఇరవై నాలుగు స్టాకులు, అంటే రెండేళ్ళ సరుకులు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇయర్ లెక్కేసి అవి ఓల్డ్ అయినాయి, చాలామంది అమ్ముకునే అవకాశం చేసుకున్నారు కాబట్టి డెబ్బై అయితే ఈరోజు పదకొండు వేలు నడిచినాయి. పాతవి మంచి క్వాలిటీ ఉండేవి, అంటే అప్పుడు ముప్పై వేలు ముప్పై రెండు వేలు ఇరవై ఐదు వేలు అడిగిన సరుకులు మేబీ ఈ ఫిబ్ ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరిలో అడిగిన సరుకులు అయితే ఈరోజు ఇరవై మూడు వేలకు అడిగినట్టు అప్పుడు ఇప్పుడు పదకొండు వేలు వేసినారనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేలు అట్లా నడిచింది. టూ జీరో ఫోర్ త్రీ సర్పన్ మంజూరు చూసుకున్నట్లయితే ఎనిమిది ఎనిమిదిన్నరలే నడిచినాయి అనమాట. Six two six three elite four double six పాతవి అయితే గిన ఎనిమిది ఎనిమిదిన్నరలే నడిచినాయి అనమాట. ఇదండి మార్కెట్ రివ్యూ అయితే గిన. మన ఛానల్ అయితే లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.